అందరికీ నమస్కారం నేను మీ డాక్టర్ కర్ణాటి వరలక్ష్మిని గత వారం రోజుల కింద వరుసగా నా దగ్గరికి ఒక ఇద్దరు పేషెంట్లు వచ్చారండి విషయం ఏమిటంటే ఒక ఆవిడ వాళ్ళ పాపని చెకప్కి తీసుకురావడం జరిగింది మామూలుగా రొటీన్గా అందరిని అడిగినట్లుగానే ఏంటమ్మా అంత సన్నగైపోయావో ఏంటి అలా తగ్గిపోయావని ఒక మదర్ని అడగడం జరిగింది తను నాకు ఒక ఆన్సర్ ఇస్తే నేను నిజంగా షాక్ అండి మనం ఎక్కడున్నామో ఏంటి అనేది నిజంగా ఇది మీతో డిస్కస్ చేయాలనే ఉద్దేశంతో వచ్చాను డాక్టర్ గారు నేను ఒక నెల క్రితము ఇంటి దగ్గర మళ్ళా ఆపరేషన్ చేయించుకున్నాను ఆ ఆపరేషన్ తర్వాత నాకు ఇన్ఫెక్షన్ వచ్చి కిడ్నీ ఫెయిల్ అయిపోయి డయాలసిస్ వరకు పోయి డయాలసిస్ చేయించుకొని ఉన్న ఇళ్ళని కుదువలో పెట్టి ఐదు లక్షలు అయిపోయిందమ్మా అందుకని పాపని చెకప్ తీసుకొచ్చేదానికి లేట్ అయింది అని చెప్పడం జరిగింది నేను నిజంగా షాక్ అండి మీరు ఎక్కడ మా ఆపరేషన్ జరిగింది ఏం ఆపరేషన్ అంటే మొలల ఆపరేషన్ ఇంటి దగ్గర ఒక వ్యక్తి వచ్చి నాకు ఇంటి దగ్గర మొలల ఆపరేషన్ చేశారు అని చెప్పారు ఇక్కడ ఒక విషయం మీకు అందరికీ క్లారిఫికేషన్ ఇవ్వాలండి మెయిన్ చాలా మందికి ఈ అందరికీ ఉన్న రొటీన్ ప్రాబ్లం ఏంటంటే ప్రతి ఒక్కరికి డాక్టర్ గారి మేము పొద్దున్నే విరోచనానికి వెళ్ళినప్పుడు మాకు బ్లడ్ పడుతుంది విపరీతమైన నొప్పితో కూడిన విరోచనం అవుతుంది సో దీన్ని మేము తట్టుకోలేకపోతున్నామని చాలా మంది పేషెంట్లు మా దగ్గరకు వస్తుంటారు అందులో చాలా మందికి నూటికి తొంభై తొమ్మిది కేసుల్లో మొలలు ఉండవండి ఎవరికి దాన్ని ఫిషర్ అని ఒకటి అంటారనమాట ఫిషర్ అంటే ఏం లేదండి మన మలద్వారము విరోచనం గట్టిగా రాయిగా ఉండి దాన్ని బలవంతంగా బయటకు పంపే క్రమంలో ఎవరైతే మలబద్దకు ఉన్న వాళ్ళు భయంకరంగా ముక్కడం అలాంటివి చేస్తారో వాళ్ళకి చాలా మెత్తటి ప్రదేశమైన మలద్వారము ఆ రాయి లాంటి విరోచనాన్ని బయటకు తోసే క్రమంలో ఆ ఏరియాలో చిట్లుతుంది ఆ చెట్లడం వల్ల అంతా బయటికి ఒక రకమైన చిన్న చిన్న చర్మపు ముద్దల్లాగా మల ద్వారం చుట్టూ ఏర్పడతాయి దాన్ని చాలామంది తెలియక దాన్ని మొలలు అనుకొని ఎవరెవరో చెప్తుంటారు మేము మొలలు ఒక రోజులో మేము దీన్ని బాగు చేస్తామని చాలామంది అప్రోచ్ అవ్వడం అది ఒకళ్ళని చూసి ఒకళ్ళు తెలియక దాని మొలలు అనుకొని చాలా మంది అప్రోచ్ అవ్వడము ఏదైతే ఆ మొల ద్వారం దగ్గర చర్మము చిట్లు ఉంటుందో ఆ చర్మాన్ని మాత్రమే కట్ చేసి మేము మొలలు ఆపరేషన్ చేశాము చాలా తక్కువకు చేశామని అని ఏదైతే చెప్పడం జరుగుతుందో దానివల్ల కాన్సిక్వెన్సెస్ చాలా ఉంటున్నాయండి ముఖ్యంగా మహిళల్లో ఏంటంటే ఉదయాన్నే నిద్రలేచి వాళ్ళ హడావిడిగా పిల్లలు భర్తను పంపించే క్రమంలో వాళ్ళ పనుల్లో బిజీగా ఉండి విరోచనంకి పొద్దున్నే విరోచనం కాక ఒక మధ్యాహ్నం లేకుంటే ఈవినింగ్కు పోస్ట్ పోన్ అయినప్పుడు ఏమవుతుంది అంటే ఆ మలంలో ఉన్న వాటర్ అన్నీ రీ అయిపోతాయి అయిపోతుంది అప్పుడు ఆ మలం గట్టిగా అయిపోవడం వల్ల దాన్ని బయటికి పంపించాలంటే కొంచెం